అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. రావమ్మ మహాలక్ష్మి, మన ఉత్తరాంధ్ర ఆరాధ్య దేవత పాలకొండ పట్టణంలో వెలిసిన శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో మరియు ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మంత్రి శర్మ గారు అమ్మవారిని లక్ష్మీదేవిగా చక్కగా అలంకరించారు. అనంతరం అమ్మవారికి విశేష పూజలు, మహిళల చేత ప్రత్యేక సామూహిక కుంకుమార్చనలు నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది మహిళలు సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారని తెలిపారు. ఆలయ అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు మాటల్లో విని అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోండి.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈ రోజు శ్రావణ మాసం ఐదో శుక్రవారం సందర్భంగా తెల్లవారుజాము మూడున్నర నుంచి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా కుంకుమ పూజ సామూహిక లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పారిశాంత ప్రియాలోకభయంకరి అమృతాజ సమస్త భక్త సుఖదానాగి గంధాస్వరూపిణి స్వాదిష్టానాంబుజ కదాసురవక్త్ర మనోహర శూలాదాయుధ సంపన్న పీత వర్ణాచకర్మి గౌడా పంచ భక్తాసి సంసిద ఔషధాది జగత్ప్రస సర్వవ్యాధి భేదసహారకాస్వరూపిణి ప్రతిమంగళ సర్వమోహిని సరస్వతి సర్వ గుహాంబారి గుహ పుష్పంగాకృతి.
సుమారు ఆరు బ్యాచ్లు జరిగాయి. పన్నెండు వందలు పదమూడు వందల దగ్గర వరకు కూడా కుంకుమార్చన సామూహికంగా జరిపించారు. ఈ సంవత్సరం ఐదు వారాలు పడ్డాయి. ఇరవై రెండవ తేదీ ఈ రోజు ఆఖరు వారం. పెద్ద ఎత్తున ఆడవారు సువాసినులు అమావాస్యతో కూడేటువంటి కూడుకునేటువంటి లక్ష్మీదేవి ప్రీతిగా మధ్యాహ్నం నుంచి అమావాస్య వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి ప్రీతిగా లక్ష్మీకరంగా లక్షణంగా పూజ కార్యక్రమాలు జరిపించుకున్నారు. ఆఖరి బ్యాచ్ ఇప్పుడు జరుగుతుంది. ఈ ఐదు వారాలు జరిపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహంతో స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి దర్శనంతో వారి వారి ఇళ్లలో సర్వశుభాలు కలగాలని, వారికి ఉండేటువంటి గ్రహదోషాలు నివృత్తి అవ్వాలని, వారు పిల్లాపాపలతో హాయిగా ఉండాలని, వారింట్లో విద్య రాని వారికి విద్య, ధనం లేని వారికి ధనము, ఆరోగ్యం కావలసిన వారికి ఆరోగ్యము, ఎవరికి ఏది కావాలంటే అది ఆ అష్టలక్ష్మి ప్రసాద సిద్ధిగా కోటదుర్గమ్మ ఇస్తుందని ఈ ఐదు వారాలు కూడా ఎంతో భక్తిగా కుంకుమ పూజలు చేసుకున్నారు. కుంకుమ పూజలు చేసుకున్న ప్రతి ఒక్కరికి సర్వశుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలయ ప్రధానార్థులు దాతపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మ దేవస్థానం, పాలకొండ.
ఫ్రెండ్స్, ఆలయ ప్రధాన అర్చకుల మాటల్లో విన్నారు కదా, శ్రావణ మాసం చివరి శుక్రవారము ప్రత్యేక పూజలు, సామూహిక కుంకుమార్చనలు చూశారు కదా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అమ్మవారిని దర్శించుకున్నారా? వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా? ఓం శ్రీ మాత్రే నమః.